ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కేశవ తన కొడుకు ఆచూకీ తెలుసుకోవడం కోసం స్వామీజీని కలిసి, నా కొడుకు తప్పిపోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది స్వామి, మీరు అంజనంలో చూసి చెప్తారంట కదా, నా కొడుకు ఎక్కడ ఉన్నాడు అంజనంలో చూసి చెప్పండి స్వామి అని అడుగుతాడు. స్వామీజీ అంజనం వేసి చూసి ఇలా చెప్తూ ఉంటాడు. నీ కొడుకు క్షేమంగానే ఉన్నాడు. ఉత్తరపు దిక్కుకు వెళితే భైరవపాడు, తర్వాత మిరియాలపాడు, తర్వాత కొండగుట్ట అనే ఊరు వస్తుంది. ఆ ఊర్లోకి వెళ్తే మీ కొడుకు సంబంధించిన విషయాలు తెలిసే అవకాశం ఉంది అని స్వామీజీ చెప్పడంతో కేశవ ఆ ఊరికి బయలుదేరతాడు. చీరలు అమ్మేవాడు చెంచలమ్మ ఇంటి మీదుగా వెళ్తూ ఉంటే భైరవి ఆపి చీరలు చూపించమని అడుగుతుంది. రవి వాళ్ళమ్మ, చాముండి వాళ్ళమ్మ చీరల్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ భర్తలు కూడా అక్కడే నిల్చొని చూస్తూ ఉంటారు. రవి, చాముండి కూడా అక్కడే ఉంటారు. అంతలో చంటి అక్కడికి వచ్చి చీరలు అమ్మేవాణ్ణి చూసి తను ప్రేమించిన అమ్మాయికి కూడా చీర కొనాలి అనుకుంటాడు. తర్వాత సింధూర దగ్గరికి వెళ్ళి సింధూర చేయి పట్టుకుని కిందకి తీసుకొస్తాడు. తర్వాత సింధూర చేయి పట్టుకుని తీసుకొస్తున్నావేంటి అని భైరవి అడుగుతుంటే, చీర కొని పెడదామని తీసుకొచ్చాను అని చంటి చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయి, సింధూరకి నువ్వు చీర కొని పెట్టడం ఏంటి అని అడుగుతారు. అయ్యో, తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. చీర కొని పెడతాను అన్నది సింధూరమ్మకి కాదు, నేను ప్రేమించిన అమ్మాయికి చీర కొని పెడదాం అనుకున్నాను, కానీ అమ్మాయి గారైతే మంచి చీర సెలెక్ట్ చేస్తారని తీసుకొచ్చానని చంటి చెప్పడంతో ఇక అందరూ వాళ్ళు వాళ్ళు చీరలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సింధూర చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటే చంటికి అక్కడ ఉన్న చీరలో ఒకటి నచ్చుతుంది. పసుపు ఆకుపచ్చ రంగు కలిసిన చీర నచ్చి ఆ చీరని సింధూర పైన వేసి, అమ్మాయి గారు ఈ చీర చాలా బాగుంది, ఇది తీసుకోనా అని అడుగుతాడు. చాలా బాగుంది చంటి, తీసుకో అని సింధూర చెప్పడంతో ఇక ఆ చీరని రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టి తీసుకుని ఆ చీరని సింధూరాకే ఇచ్చి, నేను ప్రేమించిన అమ్మాయి కనిపించేంతవరకు మీ దగ్గరే దాచిపెట్టండి అమ్మాయి గారు అని చెప్పి ఇచ్చేస్తాడు. తర్వాత సింధూర ఆ చీరను తీసుకుని తన గదికి వెళ్ళి ఆ చీరను చూస్తూ, చంటి, నాకు తాళి కట్టిన భర్తగా నువ్వు తీసి ఇచ్చిన మొదటి చీర, మొదటి జ్ఞాపకం, దీన్ని అపురూపంగా చూసుకుంటాను అని అనుకుని చీరని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఆ చీరని కట్టుకుని పూలు, గాజులు, బొట్టు, కుంకుమ అన్నీ పెట్టుకుని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. సింధూర వాళ్ళ నాన్న సంతోషంగా ఉండడం చూసి తన భార్య, ఏంటండి చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు, సింధూర ఫోన్ చేసిందా అని అడుగుతుంది. అందుకు ధర్మయ్య, నాకు తెల్లవారుజామున పచ్చటి పొలాలు కలలో కనిపించాయి, ఏదో ఒక శుభవార్త వింటాను అని అనిపిస్తూ ఉంది అని అతను తన భార్యతో చెప్తూ ఉంటే తన భార్య కూడా శుభవార్త అయితే మంచిదే కదండి అని అంటూ ఉంటుంది. అంతలో చెంచులమ్మ అక్కడికి రావడం చూసి ధర్మయ్య షాక్ అవుతాడు. ఏ వార్త వినాల్సి వస్తుందో అని అనుకుంటూ ఉంటాడు. అంతలో చెంచులమ్మ లోపలికి వచ్చి, నన్ను క్షమించండి అన్నయ్య అని అంటుంది. మేము నిన్ను క్షమించడం ఏంటమ్మా అని ధర్మయ్య అంటూ ఉంటే, కన్న కూతురి భవిష్యత్తు కోసం ఆరాటపడుతూ ఉన్న మీ ఆవేదనను అర్థం చేసుకోలేకపోయాను. నేను ప్రాణంగా ప్రేమించే నా కోడలు నాకు దూరమైపోతుందేమో అన్న భయంతోనే పెళ్లి చేయకూడదు అనుకున్నాను. అంతేకాకుండా ఆ చేసుకునేవాడు మంచివాడు కాకపోతే, నా కోడల్ని బాగా చూసుకోకపోతే తన జీవితం ఏమైపోతుందో అని భయపడి పెళ్లి చేయకూడదు అనుకున్నాను. కానీ నా ప్రేమ కన్నా భయం కన్నా సింధూర భవిష్యత్తే ముఖ్యమని ఆలోచించి నా కోడలికి పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకున్నానని చెంచలమ్మ చెప్పడంతో ఇక ధర్మయ్య అయితే ఆనందంతో కళ్ళు వెంబడి నీళ్లు వచ్చేస్తాయి. మీరే మమ్మల్ని క్షమించాలి చెంచలమ్మ గారు. మీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకుండా మిమ్మల్ని పంచాయతీలో నిలబెట్టి ప్రశ్నించి మీరు తలదించుకునేలా చేసినా కూడా మీరు మమ్మల్ని పెద్ద మనసుతో క్షమించారు. అది మీ గొప్పతనం తల్లి. మీరే మమ్మల్ని క్షమించాలి అని ధర్మయ్య అంటూ ఉంటే ఏ తల్లిదండ్రులైనా అలాగే ఆలోచిస్తారు, అందులో మీ తప్పేమీ లేదన్నయ్యా అని చెంచలమ్మ చెప్తుంది. అంతేకాదు, సింధూరకి మీ కూతురిగా కాకుండా నా కోడలుగా పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నాను అని తను చెప్పడంతో సింధూర అమ్మా నాన్న అయితే పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు, మాకంతే చాలు, అది ఎలా జరిపించాలి అన్నది మీ ఇష్ట ప్రకారం జరిపించండి అని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. తర్వాత సింధూర బొట్టు, గాజులు, అన్ని పూలు అన్ని పెట్టుకుని తను అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అంతలో చెంచలమ్మ వచ్చి తలుపు తడుతుంది. ఇక తను చూస్తుందా లేదా అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. తర్వాత జరగబోయే ఎపిసోడ్లో సింధూర చంటిని తీసుకుని వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వెళ్తుంది. అక్కడ చంటి అన్నం తింటూ ఉంటే సింధూర చంటినే గమనిస్తూ చంటినే అదో రకంగా చూస్తూ ఉంటుంది. అది సింధూర వాళ్ళమ్మ గమనిస్తూ ఉంటుంది. తర్వాత చంటికి పొలమారడంతో సింధూర కంగారుగా నీళ్లు తీసుకుని చంటికి తాగించి తల మీద తడుతూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మ నాన్న అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. తర్వాత సింధూర వాళ్ళమ్మతో నీతో ఒక విషయం చెప్పాలమ్మా అని అంటూ ఉంటుంది. సింధూర మెడలో చంటి తాళి కట్టిన విషయాన్ని సింధూర వాళ్ళ అమ్మా నాన్నకి చెప్తుందా లేదా అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.